హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's cooking. ఈరోజు నేను చేసే విధానంలో చేపల పులుసుని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. మరి ఈ చేపల పులుసు కోసం ఇక్కడ నేను వన్ కేజీ చేపల్ని తీసుకొని శుభ్రంగా ఐదారు సార్లు బాగా కడిగేసానండి. నీచు వాసన లేకుండా బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా కడిగిన వాటిల్లోని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అంటే ఈ చేపలకి సరిపడినంత ఉప్పుని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. అంటే ఈ చేప ముక్కలకి సరిపడినంత కారం ఇప్పుడే వేసేసుకొని చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టే విధంగా చేత్తో బాగా ఇలా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముందుగా కలుపుకోవడం వల్ల చేప ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పట్టి పులుసులో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మిగిలిన పనులు చేసుకోవచ్చు కదా. ఇక్కడ నేను చింతపండుని తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ సైజ్ తీసుకుంటే సరిపోతుంది. ఇది దాదాపు ఒక ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటుందండి చింతపండు. ఈ చింతపండుని ఇలా తీసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ ఇందులోకి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చేపల పులుసులోకి మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఒక పెద్ద వెల్లుల్లిపాయ నుంచి పొట్టు తీసుకొని ఇలా వెల్లుల్లిపాయని వేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న టొమాటోని కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇది వన్ కేజీ చేపల పులుసుకి అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ మసాలా అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చేపల పులుసు తయారు చేసుకోవడం కోసం ఇలా గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలాని కూడా ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక ఐదారు నిమిషాల పాటు దగ్గర ఉండి ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే మంచి రంగులోకి వస్తుంది. అప్పుడు ఇందులోకి ఒక చిన్న టొమాటోని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మనం ఆల్రెడీ చేప ముక్కల్లో వేసాం కదా, అందుకని ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే ఈ స్టేజ్లో ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకటొకటిగా వేసేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న చేప బంగారు తీగండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడు తినకపోతే. గోల్డ్ fish అని కూడా అంటారు. ఇప్పుడు అన్ని ముక్కలు వేసేసుకున్నాక మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత ఈ మసాలాలు మాడిపోకుండా కొద్దిగా హాఫ్ గ్లాస్ అంతా వాటర్ని వేసుకొని ఒక్కసారి ఇలా క్లాత్తో ఇలా చుట్టూ తిప్పేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేప ముక్కలకి మసాలాలు అనేవి పట్టి బాగా టేస్టీగా ఉంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి ఎయిటీ గ్రామ్స్ నుంచి తీసుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా మరొకసారి క్లాత్ తీసుకొని అంతా కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారం చూసుకోవాలండి. అన్నీ సరిపోతే కనుక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ చేప ముక్కలు ఉడికేలోపు మనం ఒక చిన్న గరం మసాలాని తయారు చేసుకుందామండి. దానికోసం ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు యాలకులు, అలాగే మూడు లవంగాలు తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఈ కొంచెం మనం మిక్సీలో చేయలేం కాబట్టి చిన్న రోల్ ఉంటే రోలులో చేసేసుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు దంచి పెట్టుకున్న ఈ గరం మసాలాని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీరను కూడా పైనుంచి అలా వేసుకొని వెంటనే మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. టోటల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడివేడిగా ఎంతో రుచిగా చేపల పులుసు తయారైపోతుందండి. ఇది నేను రొటీన్గా చేసే చేపల పులుసు ఇంట్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ చేపల పులుసు విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.